నమస్కారం, నా పేరు గీత. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, లోక్‌సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, భారత జాగృతి అధ్యక్షురాలు కవిత సంచలన నిర్ణయం తీసుకున్నారు. భారత జాగృతి ఆధ్వర్యంలో వేసిన అన్ని కమిటీలను రద్దు చేశారు. జాగృతి అధ్యక్షురాలు కవిత ఆదేశాల మేరకు భారత జాగృతి విదేశీ, జాతీయ, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి కమిటీలు రద్దు చేసినట్లు జాగృతి కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. అయితే ఈ కమిటీల రద్దు నిర్ణయం వెంటనే అమల్లోకి వస్తుందని ప్రకటనలో వెల్లడించారు. కాగా లోక్‌సభ ఎన్నికల వేళ ఉన్నట్టుండి భారత జాగృతి అన్ని కమిటీలను రద్దు చేయడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఇంత సడన్గా జాగృతి కమిటీలను కవిత రద్దు చేయటం వెనుక కారణాలేంటన్న అంశంపై చర్చ జరుగుతోంది. అయితే బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన దగ్గరి నుంచి చాలా మంది గులాబీ నేతలు మిగతా పార్టీల్లోకి జంపులు కొడుతున్నారు. ఒకరి తర్వాత ఒకరిగా కారు దిగుతున్నారు. ఇందులో భారత జాగృతికి చెందిన నేతలు కూడా ఉండటం గమనార్హం. ఇప్పటికే చాలా మంది భారత జాగృతి నుంచి వేరే పార్టీలోకి వెళ్లిపోగా ఇప్పుడు చాలా మంది అదే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో ముందే అప్రమత్తమైన కవిత కమిటీలను రద్దు చేయాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. ప్రస్తుతం ఉన్న కమిటీలను రద్దు చేసి బీఆర్ఎస్తో నడిచే విధేయులతో తొందరలోనే కొత్త కమిటీలు ఏర్పాటు చేస్తారన్న వార్తలు కూడా అందుతున్నాయి. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.